హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకందరికీ కూడా సీఎం chandrababu naidu గారు భారీ శుభవార్త తెలిపారండి. ఎవరైతే డిగ్రీలు చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉంటారో వారందరికీ కూడా యువగళం అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ పథకం ద్వారా చదువుకొని ఖాళీగా ఉన్న వారికి అందరికీ కూడా ప్రతి నెల 3,000 రూపాయలు అనేది ఆర్థిక సహాయం అయితే చేస్తారండి. ఉద్యోగాలు కల్పించేంత వరకు ఈ 3,000 రూపాయలు అనేది వస్తాయండి. ఉద్యోగాలు కల్పించేంత వరకు ఈ 3,000 రూపాయలు అనేది వస్తుంది. ఉద్యోగం వచ్చిన తర్వాత ఈ 3,000 రూపాయలు అనేది ఆఫ్ చేస్తారు. ఇంతకు ముందు chandrababu naidu గారు ఉన్నప్పుడు 2014లో మనకు యువనేస్తం అనే పేరు మీద కూడా ఇదే పథకాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ప్రతి ఒక్కరికి 1,000 రూపాయలు అనేది నిరుద్యోగులకైతే ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకు యువగళం అనే పథకాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ పథకం కింద అయితే ప్రతి ఒక్క నిరుద్యోగికి మీరు చదువుకొని ఖాళీగా కనుక ఉద్యోగాలకు ట్రై చేసి ఖాళీగా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా మహిళలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ఇద్దరికి కూడా వర్తిస్తుంది. ప్రతి నెల కూడా 3,000 రూపాయలు అనేది అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియోలో దీనికి ఎవరెవరు అర్హులు, ఎంత చదువుకో ఉన్న వాళ్ళకి ఇది లభిస్తుంది, అలాగే దీంతో పాటుగా వయసు ఎంత ఉండాలి, మొత్తం కూడా క్లియర్గా అండ్ క్లారిటీగా చెప్తాను. సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. 1వ తారీఖున, జూలై 1వ తారీఖున మనమైతే నిరుద్యోగ భృతికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారైతే అప్లై చేసుకోవాలి. సో అందుకని చెప్పి అప్లై చేసుకోవడానికి ఏమేం కావాలి, ఎవరెవరు అర్హులు అనే దాని గురించి ఇక్కడైతే నేను చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇక్కడ నేను చెప్తూ ఉంటాను. సో ముందుగా చూసుకున్నట్లయితే మీరు ఏదైనా ప్రైవేట్ కంపెనీలో కనుక చేస్తున్నట్లయితే అందులో కనుక మీకు పిఎఫ్ కనుక వస్తున్నట్లయితే సో వాళ్ళకైతే రాదండి. ఇంతకు ముందు కనుక మీరు ప్రైవేట్ కంపెనీలో చేసి ఆగిపోయి ఉన్నా వస్తుంది, కానీ ప్రజెంట్ కనుక మీరు చేస్తున్నట్లయితే మీకు నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు అనేది రాదు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి మాత్రమే ఇదైతే వర్తిస్తుందండి. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారై ఉండాలి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మీకు మాగాని అంటే భూమి అనేది 5 ఎకరాల లోపల మాత్రమే ఉండాలండి. 5 ఎకరాలకి పైన ఉన్నా కూడా ఇదైతే వాళ్ళు అర్హులైతే కాదు. తర్వాత చూసుకున్నట్లయితే అనంతపురం జిల్లా వాళ్ళకు మాత్రము 10 ఎకరాల లోపల ఉన్నా కూడా డబ్బులైతే ఇస్తారు. ఎందుకంటే అనంతపురం జిల్లా అనేది ఒక కరువు అన్నమాట. అందుకని చెప్పి అనంతపురం జిల్లా వాళ్ళకు మాత్రం 10 ఎకరాల వరకు భూమి ఉన్నా సరే వాళ్ళకైతే డబ్బులు ఇస్తారు. తర్వాత మీ రేషన్ కార్డులో మీ అన్నయ్య కావచ్చు, మీ మదర్ కావచ్చు, మీ ఫాదర్ కావచ్చు, ఎవరికైనా సరే 4 చక్రాల వాహనం కనుక వాళ్ళ పైన కనుక ఉన్నట్లయితే ఇదైతే రాదు. అలాగే మీ ఇంట్లో మీ రేషన్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కనుక ఉన్నట్లయినా కూడా ఈ నిరుద్యోగ భృతి అనేది వారికైతే రాదండి. సో మీకైతే ఇవన్నీ కూడా అర్థమవుతున్నాయి కదా.
ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని మీరు జూలై 1వ తేదీన అయితే అప్లై చేసుకోండి, లేదంటే మీరు అప్లై చేసుకోలేరు. ఒకసారి మీరైతే ఇవన్నీ కూడా గమనించుకోండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అలాగే మీరు ఇప్పుడు డిగ్రీ కనుక చదువుతున్నట్లయితే సెకండ్ ఇయర్ కావచ్చు, ఫైనల్ ఇయర్ కావచ్చు, డిగ్రీ కనుక చదువుతున్నట్లయినా కూడా ఇదైతే రాదండి. డిగ్రీ చదివి అయిపోయి ఉండాలా, అప్పుడైతేనే మనకైతే వస్తుంది. సో మీకు చదువంతా అయిపోయిన తర్వాత అప్పుడైతే వస్తుందండి. నెక్స్ట్ మీరు ఒకవేళ హ్యాండిక్యాపర్స్ అంటే వికలాంగులు అయ్యుండి మీరు బాగా చదువుకోండి ఇంట్లో ఖాళీగా ఉన్నారనుకోండి, మీకు కూడా రాదండి. ఎందుకంటే హ్యాండిక్యాపర్స్ అందరికీ కూడా ఇప్పుడు పెన్షన్ అనేది రెట్టింపు చేశారు కాబట్టి మీకు కూడా ఇదైతే రాదు. సో ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. దీనికి ఏజ్ అనేది ఎంత ఉండాలి అన్నట్లయితే 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు పురుషులు ఉంటారో వారికి మాత్రమే ఇదైతే వర్తిస్తుందండి. అలాగే దీంతో పాటు ఎంతవరకు చదువుకో ఉండాలి అని చూసుకున్నట్లయితే diploma, degree, PG, BTech, ITI, DEd. So అర్థమైంది అనుకుంటానండి. Diploma, degree, PG, BTech, ITI, BEd. So ఇవి చదువుకొని ఎలాంటి ఉద్యోగం లేకుండా మీ ఇంట్లో కనుక మీరు ఖాళీగా కనుక ఉన్నట్లయితే సో ఇది ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి మీకైతే ప్రతి నెల 3,000 రూపాయలు అనేది వస్తుందండి. సో అయితే మనం జూలై 1వ తారీఖున దీనికైతే అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సినవి ఏంటి అని అంటే ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఆధార్ కార్డుకి ఏ నంబర్ అయితే లింక్ అయ్యి ఉందో ఆ నంబర్కి సంబంధించి మొబైల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మనం అప్లై చేసుకున్నప్పుడు మన మొబైల్కి అయితే ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. సో that అందుకోసం మనకు మొబైలు, ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా లింక్ అయిన మొబైల్ మాత్రం ఉండాలి. దీంతో పాటుగా ఆధారు, మొబైలు లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఏదైనా ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్ అనేది మనకైతే ఉండాలండి. ఎందుకంటే నిరుద్యోగ భృతికి సంబంధించి అమౌంట్ అనేది హ్యాండ్ అయితే ఇవ్వరన్నమాట. డైరెక్ట్గా మీ బ్యాంకు ఖాతాలో అయితే వేయటం అనేది జరుగుతుంది. సో that అందుకని చెప్పి ఖచ్చితంగా బ్యాంక్ అనేది, ఆధార్ అనేది, మొబైల్ అనేది మూడు కూడా లింకప్ అయి ఉండాలి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. అంటే మీరు డిగ్రీ చదువు ఉండొచ్చు, డిప్లొమా కావచ్చు, అలాగే పీజీ, బీటెక్, ఐటీఐ, డిఎడ్ వీటికి సంబంధించి మీరు ఏం చదువుకో ఉండారో దానికి సంబంధించి మీ దగ్గర ప్రూఫ్స్ అనేది ఉండాలి, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. ఇంటరు 10th చదివామని చెప్పి చాలామంది మొన్న పెట్టిన వీడియోలో కామెంట్ చేశారండి. ఇంటర్కి 10thకి ఇదైతే అస్సలు అర్హులైతే కాదండి. At least degree, DEd, ITI ఇవన్నీ చేసి ఉండాలండి. ఇవన్నీ చేసి ఉంటేనే వాళ్ళు మాత్రమే అర్హులవుతారు, మామూలు వాళ్ళైతే అర్హులైతే అస్సలు కారండి.
సో దీన్ని ఎలా అప్లై చేసుకోవాలని చూసుకుంటే 1వ తారీఖున దీనికి సంబంధించి వెబ్సైట్ అనేది మనకైతే పంపిస్తారు. సో దాని తర్వాత మనం ఆన్లైన్లో దీనైతే అప్లై చేసుకోవాలండి. సో మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైనా చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉంటే వాళ్ళు కూడా ఇదైతే వర్తిస్తుంది. మనకు 1వ తారీఖున దీనికి సంబంధించి వెబ్సైట్ అయితే వదులుతారు. అప్పుడు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా దీని ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి, చూసారు కదా, అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో పట్ల ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, చాలామంది చెప్పిందే అడుగుతూ ఉంటున్నారు. మీ క్వాలిఫికేషన్ అనేది ఖచ్చితంగా diploma, degree, PG, BTech, ITI, DEd. So అర్థమైంది కదండి, diploma, degree, PG, BEd, BTech, ITI. So ఇవన్నీ కూడా ఈ క్వాలిఫికేషన్ వాళ్ళకి మాత్రమే నిరుద్యోగ భృతి వస్తుంది. అది కూడా మీరు చదివి ఆపేసి ఖాళీగా ఉంటేనే ఇదైతే వస్తుందండి. మీరు ప్రజెంట్ కొంచెం చదువుతూ కనుక ఉన్నా రాదు, సగంలో కనుక చదువుతూ ఉన్నా కూడా రాదండి. మీరు చదివేసి అట్లీస్ట్ 1 ఇయర్ అన్నా అయిపోయి ఉండాలి. అట్లాంటి వాళ్ళకి మాత్రమే ఇదైతే వస్తుంది. సో మీకైతే అర్థమైంది కదా, 1వ తారీఖున, జూలై 1వ తారీఖున ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తారండి. సో నేను చెప్పినటువన్నీ మొబైల్ కావచ్చు, మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ కావచ్చు, ఆధార్ కావచ్చు, అన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుంటే 1వ తారీఖు నుంచి దీనికైతే అప్లై చేసుకోవచ్చు. జూలై 10వ తారీఖు నుంచి దీనికి సంబంధించి chandrababu naidu గారు మీ ఖాతాలోకి అయితే డబ్బులు పంపిస్తారు. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.